హాయ్ అండి, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు చికెన్ లివర్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇదిగోండి, లివర్ని తీసుకుని ఒక లివర్ని రెండు ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇలా గుండెని కూడా వేరే కట్ చేసుకున్నాను చిన్న ముక్కల కింద. ఒక ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. మనకి ఉల్లిపాయ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం. మసాలాకి ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు ఈ మూడు మసాలా వేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మసాలా వేసి పెట్టుకున్నానండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుందాము. ఆయిల్ వీటెక్కింది. ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాము. దోరగా వేపుకుందాం ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా ఏగినాయి. ఇప్పుడు ఇందులో ఈ లివర్ ముక్కలు వేసుకుందాము. ఈ లివర్ కర్రీ మీకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది లివర్ కర్రీ అండి. మీకు నెక్స్ట్ టైం నేను ఫ్రై కూడా చేసి చూపిస్తాను. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా బ్లడ్ పడుతుంది. వారానికి 2 సార్లు ఇలా కర్రీ కానీ ఫ్రై కానీ మనం చేసుకు తింటే బ్లడ్ కూడా చాలా పడుతుంది బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి. ఈ నూనెలో బాగా ఏగనివ్వాలి లివరు. చూడండి ఏగింది. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ లివర్ ఒక అర కేజీ ఉందండి ఇది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి నిదానంగా. ఇందులో ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుందాము, ఎక్కువ వేసుకోకూడదు.
ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాం కదండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ మిక్సీకి వేసుకున్నాను కదా, ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ వాటర్ వేసుకుందాము. ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చుకుందామండి. ఇది చాలా త్వరగా అయిపోతుందండి లివర్ కర్రీ. ఇంతే సరిపోతుందండి. 5 నిమిషాలు మగ్గనిచ్చుకున్నాం కదా, ఇందులో లాస్ట్లో కొత్తిమీర జిమ్మేసుకుందాము. ఇంతే అండి, లివర్ కర్రీ రెడీ. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.